Welcome to my YouTube channel RAMESH online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మే ఒకటి ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పెన్షన్ల ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లో భాగంగా ముందుగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి బిల్లుల్ని పరిశీలించినట్లయితే ఈ బిల్లుల్లో నిన్నటి ఉదయం వరకు కొన్ని బిల్లులు అయితే బిల్ not approval దశలో ఉన్నాయి. కాగా నిన్న సాయంత్రానికి దాదాపుగా బిల్లులన్నీ కూడా అప్రూవల్ అయ్యాయి. ఇప్పుడు వాటి యొక్క స్టేటస్ని కనుక పరిశీలిస్తున్నట్లయితే అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశను చూపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఏపీలోని మిగిలిన ఉద్యోగులకు ఈ యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ను చూసినా కూడా అవన్నీ కూడా అప్రూవల్ అయ్యి ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలను చూపిస్తున్నాయి. అదేవిధంగా పెన్షన్ల బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే ఈ బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే అవి జీతాలు మరియు పెన్షన్లుగా జమ కావడానికి అవకాశం ఉంది. అయితే ఈరోజు మేడే కార్మికుల దినోత్సవం కాబట్టి బ్యాంక్ సెలవులు ఉన్న నేపథ్యంలో ఈరోజు అయితే బిల్లుల్లో కదలిక వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. రేపు కనుక బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే మనకి రేపు సాయంత్రము లేదా ఎల్లుండి ఉదయం అనగా మూడో తారీఖు కల్లా ఈ జీతాలు మరియు పెన్షన్లు అయితే ఖచ్చితంగా జమ కావడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఈ బిల్లుల్లో కనుక ఎటువంటి కదలిక వచ్చినా మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉంటాను. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏపీ ఉద్యోగుల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం.